పితృదోషం అంటే ఏంటి, పితృదోషం ఎలాంటి వాళ్ళకి ఉంటుంది, అది ఉంది అని ఎలా తెలుసుకోవాలి, ఇవన్నిటికీ నేను ఫుల్ వీడియో చేశానండి. దాని డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూసి తెలుసుకోండి. మళ్ళీ చాలా ఈజీగా మనం ఇంట్లోనే అన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు పితృపక్ష అమావాస్య నాడు అదే ఆఖరి రోజు కదా, ఆ రోజు మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. అసలు చేయకపోతే ఏమవుతుంది, చేసిన వల్ల ఏమవుతుంది, అన్ని వివరాలు ఆ వీడియోలో ఉన్నాయండి. ఇప్పుడు దాని కథ గురించి మనం తెలుసుకుందాము. దాన వీర శూర కర్ణ ఉన్నాడు కదా, అతనంతటి వాడికే పితృదోషం తప్పలేదు. మనం ఎంత చెప్పండి, మనకు తెలిసినట్లుగానే అమావాస్య అంటే చీకటి రాత్రి. కానీ పితృపక్షంలో వచ్చే ఈ 21వ తారీఖున ఆదివారంలో వస్తుందండి. అది మన పూర్వీకులను గుర్తు చేసుకునే రోజు. పూర్వీకులు మన ఇంటికి వచ్చి ఆశీర్వదిస్తారని నమ్మకం. ఈ రోజు వెనుక ఒక పురాణాలలో చెప్తారు, కర్ణుడు దానవీర శూర కర్ణుడు అతను వీరమరణం పొందిన తర్వాత స్వర్గానికి వెళ్తారు కదా, ఒక ఆశ్చర్యకరమైన సంఘటన ఎదురైంది. అక్కడ ఆయనకు దేవతలు ఆహారంగా బంగారం, వెండి నాణాలు అవి ఇచ్చారన్నమాట. కర్ణుడు ఆశ్చర్యపోయాడు. అతను అడిగాడు, నేను జీవితంలో అన్నదానంలో ఎప్పుడూ వెనకడుగు వేయలేదు, నా వల్ల ఎవరు ఆకలితో ఉండలేదు, అయితే నాకు అన్నం ఎందుకు ఇవ్వటం లేదు అని స్వర్గంలో అడిగారు. అప్పుడు దేవతలు చెప్పారు, కర్ణ, నువ్వు భూమిపై ఉన్నప్పుడు పేదలకు, బ్రాహ్మణులకు, దేవతలకు అన్నం పెట్టావు, కానీ నీ పితృదేవతల కోసం ఒక్కసారి కూడా పిండ ప్రదానం చేయలేదు. అందుకే నీకు బంగారం, రత్నాలు ఇస్తున్నాం, అన్నము కాదు అని చెప్పానట. ఈ మాటలు విన్న కర్ణుడు చాలా బాధపడ్డాడు. అతను దేవతలని వేడుకున్నాడు, నన్ను క్షమించండి, మళ్ళీ భూమికి పంపించండి, నా పితృదేవతలను సంతృప్తి కలిగించకపోతే నా దాన వీరత్వం అసంపూర్ణం అంటూ వేడుకున్నాడు. దేవతలు దయదలచి కర్ణుడి ప్రార్థన విని 15 రోజుల పాటు భూమిపైకి పంపారు. ఆ రోజుల్లో కర్ణుడు పిండ ప్రదానం చేసి పేదలకు అన్నదానం చేసి తన పితృదేవతలకు శ్రాద్ధం చేశాడు. ఆ రోజు తర్వాత అదే కాలం పితృపక్షంగా ప్రసిద్ధి చెందిందంట. వింటున్నారా ఫ్రెండ్స్? పితృపక్షం అంటే ఇది. ప్రత్యేకంగా అమావాస్య రోజైతే మన పితృదేవతలకు మన దగ్గరకు వచ్చి ఆశీర్వదిస్తారని నమ్మకం. అయితే పితృపక్ష అమావాస్య ప్రాముఖ్యత. అమావాస్య రోజున చంద్రుడు కనిపించడు. అది అన్వేషణ, అంతర్ముఖత చిహ్నం. ఆ రోజు మన పితృదేవతలు మన వంశం మీద దృష్టి పెడతారని విశ్వాసం. వాళ్ళు కిందికి వస్తారంట మనల్ని ఆశీర్వదించటానికి. అందుకే పితృపక్షం చివరి రోజు అమావాస్య ప్రత్యేకంగా పితృపక్షం పితృదేవతల కోసం అంకితం చేశారు. ఆ రోజు పిండ ప్రదానం, తర్పణం చేస్తే మన పితృదేవతలు సంతోషించి కుటుంబానికి శాంతి, ఆరోగ్యం, సంపద ఇస్తారు. చేయవలసినవి: ఉదయం స్నానం.